దుక్కి దున్ని పంట సాగు చేసే ప్రతి రైతును తమ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. BRS నాయకులు ఏనాడు రైతుల పక్షాన నిలబడలేదని ఆయన ఆరోపించారు. అసెంబ్లీలో కాంగ్రెస్ శాసనసభాపక్ష కార్యాలయంలో మీడియాతో అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడారు. సంక్రాంతిలోపు రైతు భరోసా తమ ప్రభుత్వం ఇస్తుందన్న ఆయన పాలన సరిగా జరగకుండా అలజడి చేయాలని BRS నేతలు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు.
రైతు అనేవారు కష్టపడి పనిచేస్తే రైతు భరోసా అనేది ఒక చేదోడుగా ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని కేబినెట్ లో చర్చించి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా ఏ విధంగా అమలు చేయాలని నిర్ణయం తీసుకొని ప్రజల ముందుకు వెళ్తుంటే రైతు భరోసా పేరు మీద రైతులకు మేలు జరిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి రైతులు పూర్తిగా నమ్మి ఏ విధంగా ఇంకా గొప్ప పేరు వచ్చి ప్రజల్లో ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ పై ఉంటది. ఏదో విధంగా విషం జల్లాలి, ఏదో విధంగా రైతులను తప్పుదారు పట్టియాలి, తప్పుదారు పట్టించి ఏదో ఉద్యమం చేయాలని చెప్పేసి ఒక దురాలోచన తప్ప కేటీఆర్ కు ఎప్పుడు మంచి చేసే ఆలోచన లేదు.